నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము ఎవరైనా భార్యాభర్తలు మనస్పర్ధలు వచ్చి విడిపోవాలి అనుకుంటే mutual consent ద్వారా హిందూ మ్యారేజ్ యాక్ట్ని అనుసరించి వాళ్ళు విడిపోవచ్చు. ఇద్దరు కలిసి జాయింట్గా mutual consent విడాకులు ఇస్తే ఆరు నెలలు కూలింగ్ పీరియడ్ అయినాక వాళ్ళకి విడాకులు ఇస్తారు. అదే ముస్లిం అయితే ముస్లింలో ఈ ప్రొవిజన్ ఉందా? కూలింగ్ పీరియడ్ అంటూ ఉందా? mutual consent ద్వారా విడాకులు తీసుకోవచ్చా? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ ఈ కర్ణాటక హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ అను శివరామన్, జస్టిస్ అనంత్ రామ్నాథ్ హెగ్డే ఒక తీర్పు ఇచ్చారు. హిందువులలో ఉన్నట్టుగా ఇట్లా దీంట్లో ముస్లింలలో కూడా ఉంది. ముబారత్ ఒప్పందం ప్రకారము ఇద్దరు ముస్లిం దంపతులు విడిపోవాలి, తమ వివాహాన్ని రద్దు చేసుకోవాలి అంటే ఫ్యామిలీ కోర్టులో విడాకులు మంజూరు చేయొచ్చని సూచించింది. ఇది సున్నీ ముస్లింలు ఇద్దరికీను ఏప్రిల్ ఏడు రెండు వేల పంతొమ్మిదిలో వివాహం చేసుకున్నారు. ఇద్దరూ కలిసి ముబారత్ dated third April two thousand twenty one రాసుకున్నారు. మా ఇద్దరికి మనస్పర్ధలు వచ్చాయి, మేమిద్దరము mutual consent ద్వారా విడిపోదామనుకుని ఈ ఫ్యామిలీ కోర్టులో ఇట్లా mutual consent ద్వారా విడాకులు ఇవ్వాలి అని చెప్పి వేస్తే అది తిరస్కరిస్తే కర్ణాటక హైకోర్టు దాకా వచ్చింది. కర్ణాటక హైకోర్టు అనడం ఏంటంటే హిందువులలో mutual consent ద్వారా ఏ విధంగా ఉందో ముస్లింలలో కూడా ఉంది. ఈ విధంగా అగ్రిమెంట్ రాసుకున్నారు కాబట్టి ఇట్లా సున్నీ ముస్లింలు ఇట్లా విడిపోవచ్చు mutual consent ద్వారా అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఎవరైనా ముస్లింలు mutual consent ద్వారా విడిపోవాలి అనుకుంటే గతంలో లాగా లేదు, ఇద్దరు కలిసి జాయింట్గా ఫ్యామిలీ కోర్టులో ఇట్లా కేసు వేస్తే హిందూలాలో ఏ విధంగా mutual consent ద్వారా విడిపోదలుచుకున్నారో ముస్లింలలో కూడా ఈ తీర్పు ద్వారా తెలుస్తోంది విడిపోవచ్చు అని. ఈ ఈ తీర్పు క్లియర్గా చెప్తోంది. హిందూలాలో ఏ విధంగా mutual consent ద్వారా విడిపోదలుచుకున్నారో ముస్లింలలాగా అగ్రిమెంట్ రాసుకున్నప్పుడు ఇద్దరూ కలిసి mutual consent ద్వారా విడిపోవచ్చు అని ఈ తీర్పు చెప్తోంది. Thank you.